మిమ్మల్ని అంటున్నాడు, మీరే కావాలా?
ఆమె ఎందుకు అడిగానంటే ఒకళ్ళలాగే ఉంది కదామా,
ఏంది అసలు ఆ మాట?
అందుకని ఆమెను అడిగాను.
అందుకని అడిగితే ఆమె అర్థం చేసుకుని మీరు చెప్పలేదని తాగని వాళ్ళు ఏం చెప్తాము? ఆమె అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉండాలి మాట్లాడటం.
ఏం మాటలు మాట్లాడుతుండ్రు?
మీరు తాగి ఇచ్చింది, మీరు తాగింది కూడా.
ఇప్పుడు మేము తాగలేదంటే ఆమె కాముగా ఉండేది.
మేము అసలు లేవులే, మేము అడిగిపోయాం. అరే ఇటు తిరుగురే, ఫోటో తీస్తుంది లచ్చి వస్తావు.
తిరిగి తిరిగయ్యా.
ఇటు తిరుగు, ఫోటో బాగా పడాలి, ఇటు తిరుగు.
మీ బావని వెనక తీస్తే ముందే కూడా తీస్తున్నా.
ముడ్డేగా ఆయన పడేది. ఎట్రామంటా నేను ఆడ బొక్క బాళ్ళ పడేదిలే.
మేము పడుతున్నాం ఇంతకీ.
ఆయన అడ్డం ఉన్నాడమ్మా నీకు.
మేము పైకి లేక కొరతలు ఏం పక్క పడతాము.
ఎట్టమ్మా పైకి లేమ్మా, ఏం కాదులే, సైడ్ తిరుగు.
అమ్మో నా భయం.
ఎందుకు మేము పడ్డామా లేదా?
అబ్బా సూపర్గా పడ్డావు నువ్వు.
తిరిగాడు చూసాను.
కొడుకోని తల్లో
నువ్వు లాగేదాన్ని చూడు ఫోటో తీసేదానికి.
అయ్యో పడ మళ్ళీ ఇటు ఉంటే కూర్చోవాలి తీసినాక మళ్ళీ.
అంతేలే, సమానంగానే.
లేదులే లేదు సమానం.
కానీ
ఫోటో తీసేదానికి.
హాయ్ హాయ్ బాగా
వరద వచ్చింది ఆయన చూపించు బాగా.
ఎదురు కూర్చోండి.
లచ్చికంటే ఫోనే గట్టిగా
ఏం కూడా పడద్దు మరి. పాపం ఇలా కష్టాన్ని కూడా తీస్తా, వీడియోలో పెట్టాలి, యూట్యూబ్లో పెడతా మీ ఇద్దరిని, ఓకేనా?
అయితే మళ్ళీ మాదానికి కూడా తీయమ్మా.
గుడ్లాడిపోతాయి అనుకుంటా.
వీళ్ళు అట్లాగే వచ్చేది. ఈ అసలు అప్పుడు తొక్కుని పైన పడి.
ఉమ్, ఉమ్.
సరస్వతి పుష్కరాలు ఎక్కడా?
అడగనే చెబుతాను.
వాళ్ళు బలగరి కానీ చెప్పని చేపలు చూడట్టుగా
ఇల్లేరు మన వెనక మళ్ళీ వస్తున్నారా?
మనోళ్ళు వెనకాల వెనకాల మనోళ్ళు చాలా వెనకాల అలా పట్టుకుంటాను అనుకుంటున్నాను.
మదానికి ఇంకా
నిదానం తీయమంట మరి.
నీదే తీసుకుంటున్నా.
నువ్వు లోపల పెట్టుకో, నిదానంగా తెస్తా బ్యాగులో.
లోపలేడా ఇందాక నేనంగా పట్టుకొని ఉండా. నీ చెయ్యి.